Hi friends, welcome to our channel Sharada Tailoring Tips. Friends, ఈరోజు వీడియోలో మనకి ప్రిన్స్ కటింగ్ ఫ్రంట్ పార్ట్, ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ని ప్రిన్స్ కటింగ్ మోడల్లో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, మూడు వైపులా మీకు కుదిరితే మూడు వైపులా మూడు పిన్నులు అయితే పెట్టుకోండి. ఈ విధంగా మనకి షోల్డర్ దగ్గర ఒకటి, అలాగే మనకి ఇది చెస్ట్ వైపు ఒకటి ఇలా పెట్టేసుకోండి. ఎందుకంటే మనకి ఈ క్లాత్ అనేది ఎక్కడా కూడా మనకి ముడతలు రాకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే ఈ విధంగా మనం చివరి నుంచి ఈ విధంగా పిన్నులు పెట్టుకొని నీట్గా కుట్టయితే వేసుకుంటున్నాను. మధ్యలో ఏ విధంగా చేయి పెట్టుకోండి, ఎందుకంటే మనకి అది ప్రిన్స్ కటింగ్ కాబట్టి మనకి గ్యాప్ రాకుండా ఉండాలంటే నీట్గా ఏ విధంగా మనం దీనిని జాయి లైనింగ్ క్లాత్ని అయితే జాయింట్ చేసుకుంటున్నాను. అలాగే ఒకవేళ మీకు ఇలా ముందే కనుక ఈ లైనింగ్ క్లాత్ని కట్ చేయకుండా లైనింగ్ క్లాత్ని మార్కింగ్ చేసేసి అలానే ఉంచేసి ఫస్ట్ ఈ విధంగా మనం కింద జాకెట్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండు జాయింట్ చేసిన తర్వాత అయినా మనం ఆల్రెడీ పైన మార్కింగ్ ఉంటుంది కాబట్టి లైనింగ్ క్లాత్ని జాయింట్ చేసిన తర్వాత అయినా ఈ విధంగా మనం కుట్టుకోవచ్చు. ఇక్కడైతే మనం ఫస్ట్ ఈ లైనింగ్ క్లాత్ని కట్ చేసాం కాబట్టి ఈ విధంగా నేను దీనిని మధ్యలో చేపెట్టేసి ఎక్కడ కూడా మనకి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా ముడతలు రాకుండా నీట్గా ఈ పిన్నిసులు కానీ లేకపోతే మీకు ఇది గుండు పిన్నులు ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకొని మీరు ఈ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి లైనింగ్ క్లాత్ ఒకవైపు మాత్రమే జాయింట్ అయింది. ఈ మనకి నార్మల్ కటింగ్, ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కంటే ఈ ప్రిన్స్ కటింగ్ బ్లౌజ్ అయితే మనకి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే మనకి ఎక్కడ కూడా ముడతలు రాకుండా చాలా నీట్గా ఉంటుంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దానికంటే ఇది కూడా మనకి చాలా ఈజీ అనే చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా మనం ఇది ఎలా అయితే క్రాస్గా ఉందో సేమ్ అదే విధంగా మనకి ఎక్కువ ఇక్కడ చూడండి గ్యాప్ అనేది ఎక్కడ ఎక్కువ ఉండదు, జస్ట్ ఒక పావు ఇంచ్ అంతే ఉంటుంది మనకి. అది తర్వాత కట్ చేసేటప్పుడు కట్ చేసుకోవచ్చు. లైనింగ్ క్లాత్లో మనం ఆల్రెడీ ఆ పావు ఇంచు మనకి అది లోతు అనేది తీసుకున్నాం కాబట్టి ముడతలు రాకుండా ఉండటం కోసం ఇక్కడ కూడా మనకి అది గ్యాప్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా అయితే నేను ఈ క్లాత్ని అయితే జాయింట్ చేసుకున్నాను. జాయింట్ చేసేటప్పుడు మాత్రం చెప్పాను కదా, చేతిని మనం ఈ లైనింగ్ క్లాత్ మధ్యలో ఈ విధంగా పెట్టుకొని చుట్టూ కూడా సమానంగా చేసుకుంటూ కనుక కుట్టుకుంటే మనకి ఈ లైనింగ్ క్లాత్స్ అనేవి ఎక్కడ కూడా మనకి ముడతలు రాకుండా నీట్గా వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడైతే మనకి ఇది నీట్గా ఈ విధంగా జాయింట్ అయితే అయిపోయింది లైనింగ్ క్లాత్. ఇప్పుడు మనం ఈ కాంటా పిన్నిస్లను తీసేసి చూడండి మనకి ఫ్రంట్ వైపు ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడక్కడ మన కూడా ముడతలు రాకుండా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ పిన్నిస్లను తీసేసుకోవాలి. తీసేసి ఇప్పుడు మనం ఈ టూ పార్ట్స్ కింద దీనిని కట్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసాం కదా, సో ఇప్పుడు ఈ క్లాత్ని జాయింట్ చేసిన తర్వాత కింద మనకి అది ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ చంక భాగం సైడ్ కూడా కొంచెం ఇది పావించు మనకి లోతు అనేది తీసుకోవాలి, ఖర్చు ఇది ముడతలు రాకుండా ఉండడం కోసం. నెక్స్ట్ మనం చుట్టూ కూడా ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసుకోకూడదు. ఇక్కడ మనం ఆల్రెడీ మనం చుట్టూ కూడా మనకి ఖర్చు అనేది కొంచెం ఎక్కువ ఉండేటట్టు కట్ చేస్తాం కాబట్టి ఈ విధంగా మొత్తం జాయింట్ చేసిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కింద నుంచి చూడండి, కింద నుంచి ఈ రెండు చివర అంచుల్ని పట్టేసుకొని మనం ఆల్రెడీ కుట్టేటప్పుడు అది కట్ చేసేటప్పుడే మనం దీనికి డాట్స్ పెట్టుకుంటాం కదా లోతుకు అది కుట్టు కోసం. సో దాని ప్రకారం ఒక పావించు ఖర్చు ఉండే విధంగా కింది నుంచి ఈ విధంగా మనం ఈ క్రాస్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో ప్రిన్స్ కటింగ్ సేమ్ అదే విధంగా దీనిని ఈ క్లాత్ని తిప్పుకుంటూ మెల్లిగా కుట్టుకోవడమే. ఇక్కడ కుట్టేటప్పుడు మనకి ఆ చివర రెండంచులు అలాగే మనకి ఇది చంక భాగం సైడు రెండు చివరంచులు కూడా రెండు కూడా సమానంగా రావాలి. అప్పుడే మనకి బ్లౌజ్ అంతా కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకి కొన్నిసార్లు మనం ఈ క్రాస్ కటింగ్ దగ్గర క్లాత్ అనేది అటు ఇటుగా జరిగిపోయి కొన్నిసార్లు ఎక్కువ తక్కువ రావడం అనేది జరుగుతుంది. సో అలా చూసుకోకుండా మనకి రెండు కూడా సమానంగా కుట్టుకుంటే మనకి కింద చివర రెండు అలాగే పైన చివర రెండు రెండు సమానంగా వచ్చేస్తాయి. ఇలా మనం సమానంగా కుట్టు వేసుకున్నాక పైనకించి ఇంకొక డబల్ కుట్టు అనేది వేసుకుంటే మనకి ఈ ప్రిన్స్ కటింగ్ మోడల్ అనేది మనకి కుట్టడం అయితే అయిపోతుంది. ఇలా కుట్టేటప్పుడు మనకి నార్మల్ కటింగ్ అంటే మనకి ఈ క్రాస్ కటింగ్ బ్లౌజ్ చేస్తాం కదా, అదైతే మనకి అది కూడా ఈజీగానే ఉంటుంది. కానీ దానికి దీనికి ఫిట్టింగ్ అయితే చాలా అంటే ఇది మనకి కొంచెం పర్ఫెక్ట్ బాడీకి అద్దినట్టే వస్తుంది. అలాగే మనకి కొంచెం లుక్ కూడా చాలా డిఫరెంట్గా నీట్గా మనకి అందంగా ఉంటుందన్నమాట చూడ్డానికి అయితే. దానికంటే నాకు ఇదే ఎందుకు నాకు ఇదే ఎక్కువ నచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఉక్సులు పట్టి సైడ్ కూడా మనం మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా రెండున్నర ఇంచులకి. సో దాని ప్రకారం అయితే ఇక్కడ మనం ఇక్కడ మనకి ముడతలు రాకుండా ఉండడం కోసం ఇటు సైడ్ అయితే వేసుకుంటున్నాం. ఇది ఆప్షన్ అనమాట, మీరు కావాలంటే వేసుకోవచ్చు ఇటు సైడ్, లేదా స్కిప్ చేసేయచ్చు. మధ్యలోకించి మనం ఇది ప్రిన్స్ కటింగ్ ఏ విధంగా అయితే క్రాస్గా చేసుకున్నామో చంక భాగం వరకు అలా కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. అది మీ ఇష్టం అనమాట. నేనైతే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా ఉండాలని చెప్పేసి ఇలా రెండింటిని వేసుకున్నాను. నెక్స్ట్ మనకి ఇది షేప్ బెల్ట్ జాయింట్ చేసేటప్పుడు మనకి ఉక్సులు పట్టి సైడ్ కొంచెం క్రాస్ ఎక్కువ ఉంటుంది, నడుం పట్టి సైడ్ క్రాస్ అనేది తక్కువ ఉంటుంది. ఎప్పుడైతే మనం దీనిని ఈ విధంగా జాయింట్ చేసుకుంటున్నామో ఎక్కువ మనకి ఇది ఉక్సులు పట్టి సైడ్ క్లాత్ ఎక్కువ ఉన్నదాన్ని ఈ విధంగా పెట్టేసుకొని మనం కింద క్లాత్ సీదా వైపు అలాగే మనకి పైన జాకెట్ క్లాత్ అనేది కొంచెం ఇది ఉల్టా పైన పైన వైపు ఈ విధంగా పెట్టేసుకొని జాయింట్ చేసుకోవడమే.
దీనికి కూడా సేమ్ అంతే, మనకి ఖర్చు అనేది లోపల పావించి ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ మనం ఈ ఫోల్డింగ్ చేసిన దాన్ని ఇక్కడ మనకి కుట్టు దాకా ఫోల్డింగ్ చేయకూడదు. కుట్టు దాకా ఫోల్డింగ్ చేయకుండా గ్యాప్ ఉంచేసి ఫోల్డింగ్ చేసిన దాన్ని ఈ మనకి ఇది షేప్ బెల్ట్ మధ్యలోకి వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి ఈ షేప్ బెల్ట్ చివరి అంచులు చూడండి, జాయింట్ చేసిన అంచు అలాగే మనకి వెనకించి ఫోల్డ్ చేసిన ఈ చివరి అంచు రెండు కూడా ఈ విధంగా మనం కింద ఇది షేప్ బెల్ట్ అది ఖర్చు అలాగే దీనిని రెండింటిని కూడా పట్టేసుకుంటూ రెండు కూడా సమానంగా వచ్చే విధంగా ఇలా మనం దీన్ని అయితే కుట్టేసుకుంటున్నాము. మీకు వీడియోలో చూసారు కదా, మీకైతే అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే నా లాంగ్వేజ్లో ఏమైనా కొంచెం అర్థం కాకపోతే మీకు ఇన్ కేస్ ఒకవేళ నేనైతే అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనం లోపలికించి ఫోల్డింగ్ చేసిన క్లాత్ని మనం షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ లోపల నుంచి మళ్ళీగా ఈ విధంగా తీసుకోవచ్చు. చివరికి మనకి కొంచెం క్లాత్ అనేది మిగిలింది, దాన్ని కట్ చేసుకొని ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ చివరి నుంచి ఈ విధంగా సన్న కుట్టు కనుక వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడైతే నేను జస్ట్ మనకి లైనింగ్ క్లాత్ని ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి ముడతలు రాకుండా, అలాగే మనకి స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియో అండి. చూసారు కదా, మీకైతే వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే మనకి ఇది బ్యాక్ పార్ట్ రెండింటిని కూడా జాయింట్ చేసిన తర్వాత మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా కూడా చూడండి ఈ విధంగా వస్తుంది. మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching. పక్కనే ఉండే గంటల సింబల్ని కూడా నొక్కండి.